ఏంటే సగం కడిగిన గిన్నె తీసుకొచ్చినావు?
పని చేసి చేసి విసుగొస్తుంది అమ్మగారు, కొద్దిసేపు బ్రేక్ తీసుకుంటా.
అట్లానే సగం సగం పని చేస్తావా?
సాయంత్రం లోపు కడిగేస్తాలేండి అమ్మగారు.
సాయంత్రం లోపా? ఫస్ట్ అది తీసుకెళ్ళి కడుగుపో, చిరాగ్గా ఉంది. తర్వాత బ్రేక్ తీసుకుందిలే.
నాకు కూడా కడగాలంటే చిరాగ్గానే ఉంది. అమ్మగారు, అంతా అత్త చేసిన సీరియల్ పెట్టండి, చూద్దాం అత్త ఏం చేసిందో.
సీరియల్ ఏం చూస్తావు? నాకు బోర్ కొడుతుంది. లూడో గేమ్ ఆడదామా?
లూడోనా? ఆటలో మనం పండిపోయాం, మామూలుగా ఆడను. కానీ ఏదైనా పందెం ఉంటేనే మజా వస్తుంది.
పందమా? ఏం పందెం వేద్దాం?
ఒకవేళ మీరు గెలిచారనుకో సాయంత్రం కూడా నేను పనికొస్తా. ఒకవేళ నేను గెలిచాననుకో మిగిలిన పని మీరు చేసుకోవాలి.
అమ్మని పెద్ద ప్లానే. సర్లే చూద్దాం. అరే
ఎస్ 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 చచ్చిపోయింది.
ఎస్. ఓష్,
పనికి రెడీగా ఉండండి అమ్మగారు.
నీ పనిని నీతోనే చేయిస్తా చూడ్చారు.
ఏ నేనే గెలిచాను. చారుతో పందెం అంటే అలాగే ఉంటుంది అమ్మగారు.
సరే ఇంకేమైనా పందెం చెప్పు.
అయ్యగారి మీద పందెం వేసుకుందామా?
ఆర్య మీదనా? ఏం పందెం?
అయ్యగారికి వేరే అమ్మాయిలాగా ఫోన్ చేస్తా. ఆయన బాగా మాట్లాడారనుకో నేను గెలిచినట్టు, ఆయన సరిగ్గా మాట్లాడలేదనుకో మీరు గెలిచినట్టు. ఇది రేపటి పనికి పందెం.
ఆర్య ఏమీ తెలియని అమ్మాయిలతో మాట్లాడు, అసలు చూడను కూడా చూడడు. హీస్ అ జెంటిల్మెన్, నాకు తెలుసు. ఈసారి గెలుపు నాదే.
ఆహా, సరే అమ్మగారు, అది చూద్దాం. నేను మొన్ననే కొత్త సిమ్ తీసుకున్నా, ఫోన్ తీసుకొత్తాగండి.
హ్మ్. హ్మ్.
హలో అయ్యగారు,
అయ్యగారా?
అరే.
ఆర్య గారు, నేను ప్రియాని.
ప్రియా? ప్రియా ఎవరు?
మీ ఆఫీసే, మీ పక్కన డిపార్ట్మెంటే.
నేనెప్పుడు చూడలేదే.
నేను మాత్రం మిమ్మల్ని చూస్తూనే ఉంటాను.
మీరు ఏ డిపార్ట్మెంట్ అన్నారు?
ఇందాకే చెప్పా కదా పక్క పక్కన డిపార్ట్మెంట్.
హ్మ్.
ఆ సర్లే కానీ తిన్నారా?
హా, తిన్నాను.
మీ వాయిస్ చాలా బాగుంటుంది తెలుసా, Me dressing కూడా.
Oh thank you. Oh thank you so much.
మీ రింగులు రింగులు జుట్టు చూస్తుంటే నాకు కళ్ళు గింగిరాలు తిరుగుతాయి.
మీరు మరీ పొగడేస్తున్నారు.
మీరు చాలా మంచి జోకులు వేస్తున్నారు ఆర్య గారు.
Thank you thank you. మీరు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు.
సరే గాని మిమ్మల్ని ఒకసారి కలవాలనుంది నాకు.
యా షూర్, కలుద్దాం.
ఆహా, ఓకే, నేను మీకు వాట్సాప్ చేస్తాను లొకేషన్.
ఓకే.
బోయ్. హా, సరే అమ్మగారు, నాకైతే పనేం లేదు. రేపు నేను మా ఆయన కలిసి అలా జాలీగా సినిమాకి వెళ్ళొస్తాం. ఎల్లుండి కలుద్దామే, కుదిరితే ఆ రోజు కూడా పందెం వేసుకుందాం, సరేనా? బోయ్. ఈరోజు వీళ్ళింట్లో రచ్చబండే.
సుధా, సుధా ఎక్కడికి వెళ్ళింది? ఏం నువ్వు చేస్తున్నావు? చారు రాలేదా? ఏంటి సీరియస్గా ఉంది? ఇప్పుడు ఎలారా బాబు?
డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగుంది.
ఏంటి ఎప్పుడు లేని కొత్తగా?